ఇంకా నా నీ పేరు?
శ్రీను.
సీను. ఈ రేకుల తండా?
రేకుల తండ.
చెప్పండి సీను, ఏం మందు కొట్టినావు?
Prachanda మందు కొట్టిన.
Prachanda కొట్టినావా? కొంచెం గట్టి మాట్లాడు. ఎట్లుంది?
కొద్దిగా అయితే మంచిగానే ఉంది ఇప్పుడు.
మంచిగానే ఉంది. దేనికోసం తెచ్చినావు అసలు ఈ మందు? దేనికి ఏం ప్రాబ్లం ఉంది?
నల్లికి, ఇగురుకి, పురుగుకి.
నల్లి ఉందని చెప్పినావు కదా ఆ రోజు, నల్లికని తెచ్చినావు, నల్లికని తెచ్చి కొట్టినావు.
నల్లి ఉందని చెప్పి.
ఎట్లా అనిపిస్తుంది మరి? నల్లి పోయిందా?
ఇప్పుడు నల్లి అయితే కొద్దిగా తగ్గింది.
ఎన్ని రోజులైంది కొట్టి?
4 రోజులు అయింది అటు నుంచి.
4 రోజులు అయిందా? నల్లి తగ్గింది.
తగ్గింది.
ఇగురు వస్తుందా?
ఇగురు వస్తుంది కొద్దిగా.
పూత?
కొద్ది కూడా వస్తుంది.
ముడత పురుగు ఉండేనా ఇంతకుముందు? నల్లి పోయింది. చెట్టుకుండేనా నల్లి అప్పుడు?
చెట్టుకుండదు.
చెట్టుకున్న నల్లి పోయింది. పూత వస్తుంది, 4 రోజులు అయింది కొట్టి.
ఏట 4 రోజులు.
ఇంకా వస్తుంది పూత. కొట్టొచ్చా ఈ మందు మరి?
కొట్టొచ్చు.
ముగ్గురు అన్నదమ్ములు ముగ్గురు తెచ్చుకున్నారు కదా ఆ రోజు మీరు.